Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024వ సంవత్సరం జూలై నెల 13వ తారీఖు నుంచి 2024 సంవత్సరం ఆగస్టు నెల 26వ తారీఖు వరకు గ్రహాలలోని మార్పు కారణంగా గురు మంగళయోగం కలగబోతుంది. ఈ యోగం కారణంగా వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మాటలు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. వృషభ రాశి వారికి జాతక చక్రంలో ఏర్పడబోయే గురు మంగళయోగం కారణంగా ఈ రాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. అలాగే ఈ యోగం కారణంగా ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఇప్పటి వరకు ఏమైనా సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా మీ ఇద్దరి మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. అలాగే వీరు ఈ యోగం కారణంగా వారి కుటుంబంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే మీకు కలగబోయే ఈ యోగం కారణంగా మీకు మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ప్రతి విషయం గురించి పాజిటివ్గా ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే మీరు గురు మంగళయోగం కారణంగా సమాజంలో మంచి గుర్తింపును సాధించడంతో పాటుగా గౌరవాన్ని కూడా పొందుతారు. అలాగే మీరు ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్న పూర్తి అవని పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే వృషభ రాశి వారు గురు మంగళయోగం ద్వారా మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు గురు మంగళయోగాన్ని పొందడం కోసం ఈ యోగం ఏర్పడిన సమయంలో అంటే జూలై 13వ తారీఖు నుంచి ఆగస్ట్ 26వ తారీఖు మధ్యలో మీరు ప్రతిరోజు సుందరకాండము పారాయణం చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మీరు సుందరకాండం పారాయణం చేయడం మొదలుపెట్టే ముందు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి ఆ తరువాత సుందరకాండ పారాయణాన్ని మొదలుపెట్టాలి. ఇలా మీరు ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీరు గురు మంగళయోగం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.